Hi all, welcome to our channel Navya's world with V K. Hi అండి, అందరూ బాగున్నారా? బాగుండాలని ఎప్పుడు కోరుకుంటానండి. మేము కూడా చాలా చాలా బాగున్నాము. ఆ, ఈ రోజు మీ ముందుకి ఒక టేస్టీ, ఒక హెల్దీ, ఒక యమ్మీ రెసిపీతో వచ్చేసాను. నేను చెప్పబోయే రెసిపీ పేరు వింటే ఓ ఇంతేనా, ఇ- ఇదేనా అని చెప్పి అంటారు. కానీ టేస్ట్ చూస్తే మాత్రం ఇంత సింపుల్ రెసిపీని కూడా ఇంత అద్భుతంగా చేయొచ్చు అని చెప్పి అసలు అన్- అంత ఫీల్ వస్తుంది అనమాట. సింపుల్ రెసిపీనే కానీ ఫీల్ మాత్రం ఎక్కువ ఉంటది. ఆ, ఎక్కువ లాక్ చేయకుండా చెప్పేస్తాను. సో అది వచ్చేసి రాగి ముద్దతో ఆ, వంకాయ పచ్చి వంకాయతో పచ్చి పులుసు కాంబినేషన్ అండి. రాగి ముద్ద వంకాయతో పచ్చి పులుసు చేస్తున్నాము. సో రాగి ముద్ద నాటుకోడి పులుసు కాంబినేషన్ అయితే చాలా ఫేమస్ అండి. అసలు మనం రాగి ముద్ద అంటే నాటుకోడి పులుసు అంటారు, కానీ రాగి ముద్దతో మనం ఆ, ఇప్పుడు కాంబినేషన్ కొద్దిగా మారుస్తున్నాము. అదే వంకాయతో చేసుకునే పచ్చి పులుసు. చాలా సింపుల్ రెసిపీ. ఒక్కసారి మీ ఫ్రెండ్స్కి టేస్ట్ చూపించారు అనుకోండి, అందరూ ఇంత సింపుల్ రెసిపీని ఇంత అద్భుతంగా ఎలా చేశారు అని చెప్పి అడుగుతారు. సో ఇది వచ్చేసి నా ఫ్రెండ్స్ నుంచి వచ్చింది. One of my friend Shravani, తను మన మెసేజెస్ నాకు మెసేజ్ చేసింది. అలాగే మన వీడియోస్ కింద కూడా కమెంట్ పెట్టింది. సో లేదు Navya పచ్చి పులుసు చేసి చూపించండి అని. సో తన కోసం ఇది. సో my dear Shravani, ఈ రోజు నీ కోసం మేము వంకాయ పచ్చి పులుసు చేసి చూపించబోతున్నాను. కాకపోతే దాంతో కాంబినేషనే రాగి ముద్దతో చూపించబోతున్నాను. సో రండి, వచ్చేసేయండి, ఎలా చేయాలో చూపించడానికి మేము రెడీ. ముందుగా వంకాయ పచ్చి వంకాయతో పచ్చి పులుసుకి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ చూపిస్తున్నానండి. సో ఇక్కడ వచ్చేసి నేను తెల్ల వంకాయలు తీసుకున్నాను. ఇదిగోండి సైజ్ ఇలా ఉంది తెల్ల వంకాయలు. అలాగే ఒక మీడియం సైజ్ మూడు ఉల్లిపాయలు, అలాగే ఒక పెద్ద నిమ్మకాయ సైజ్ అంత చింతపండు, నానబెట్టుకున్న పెద్ద నిమ్మకాయ సైజ్ అంత చింతపండు, అలాగే ఒక పది పన్నెండు ఎండుమిరపకాయలు, కొత్తిమీర తగినంత, కరివేపాకు కూడా ఒక ఐదారు రెబ్బలు. సో ఇవి కావాల్సిన ఇంగ్రీడియంట్స్. నెక్స్ట్ స్టెప్లోకి వెళ్ళిపోదామా? సో ముందుగా అయితే మనం ఈ వంకాయల్ని కాల్చుకోవాలి. సో ఆ నెక్స్ట్ స్టెప్ మనం చేస్తున్నాం. వంకాయలు తీసుకుని ఆ, వాటికి లైట్గా ఆయిల్ అనేది రాసుకోవాలండి. నెక్స్ట్ వచ్చేసి ఇలా స్టవ్ వెలిగించి ఈ గ్రిల్ మీద కాల్చుకోవాలి మనం. వంకాయలకి ఆయిల్ రాసి లైట్గా ఉన్న రెండు వంకాయలు నేను ఇట్లా స్టవ్ వెలిగించి గ్రిల్ పెట్టుకుని వంకాయలకి ఆయిల్ రాసుకుని కాల్చేసుకుంటున్నాను. సో వంకాయలు కాలేంత వరకు వెయిట్ చేద్దాం. ఇదిగోండి వంకాయలు అనేవి కాలుతున్నాయి. మనం మధ్యలో ఇట్లా తిప్పుకుంటా ఉండాలి. అన్ని సైడ్స్ ఈక్వల్గా కాలేలాగా తిప్పుకోవాలి.
ఇదిగోండి ఎండుమిరపకాయలు కూడా ఇలా కాల్చుకుంటున్నాం. ఫ్రై కూడా చేసుకోవచ్చు, జస్ట్ నేను మీకు చూపిస్తున్నాను. ఇదిగోండి వంకాయలు కాలుతున్నాయి. అలాగే నేను మీకు ఇందాక చూపించాను కదా, ఎండుమిరపకాయలు కూడా కాల్చుకున్నాం దీని మీదే. ఇప్పుడు ఉల్లిపాయలు కూడా కాల్చుకుంటున్నామండి. పచ్చి కాకుండా ఇలా కొద్దిగా కాల్చుకున్నాం అనుకోండి, ఫ్లేవర్ అనేది బాగుంటది. అందుకని వంకాయలతో పాటు ఉల్లిపాయలు కూడా కాల్చుకుంటున్నాం. ఇక్కడ వచ్చేసి హాఫ్ టేబుల్ స్పూన్ పచ్చనగపప్పు, అలాగే హాఫ్ టేబుల్ స్పూన్ ఆవాలు, అలాగే ఒక పావు టేబుల్ స్పూన్ మెంతులు కూడా వేసుకున్నా. ఇక్కడ వేసేసుకుని ఫ్రై చేసుకుంటున్నాను. అలాగే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, ఇవన్నీ వేసి ఫ్రై చేసుకుంటున్నాను. అదైతే యాక్చువల్గా మనం ఆయిల్లో ఫ్రై చేయాల్సిన అవసరం లేదు, కానీ నేను ఆయిల్ బాండి ఉంది కాబట్టి యూజ్ చేసుకుంటున్నాను. అలాగే కొద్దిగా కరివేపాకు. ఇవన్నీ మనకి పచ్చి పులుసు ఫ్లేవర్ని ఇంకా బాగా టేస్టీగా ఉంటాయండి, అందుకని ఇవి కొద్దిగా యాడ్ చేసుకుంటున్నాను నేను. ఇవన్నీ ఫ్రై చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇక్కడ వచ్చేసి స్పూన్నర ఉప్పు వేసుకుంటున్నాం అండి. ముందుగా ఏంటంటే మనం రోల్లో ఈ కాల్చిన ఎండుమిరపకాయలు ఇందాక నేను మీకు ఫ్రై చేసి చూపించాను కదా, ఆ ఇంగ్రీడియంట్స్ అవన్నీ వేసేసుకున్నాము. వేసేసుకుని కచ్చా పిచ్చాగా దంచుకుంటే చాలు. అదే పాత రోజుల్లో అనుకోండి కళ్ళుప్పేసి చేత్తో మెదిపేసుకుంటే అయిపోయేది, కానీ ఇప్పుడు మనకు అలా పాసిబుల్ అవ్వదు కాబట్టి ఇట్లా కొద్దిగా కచ్చా పిచ్చాగా దంచుకుంటున్నాము రోల్లో. ఏదైనా అండి ఆ రోల్లో దంచుకుని తిన్న ఫ్లేవరే చాలా బాగుంటది కదా. నేను మీకు ఆల్రెడీ ప్రీవియస్ వీడియోలో కూడా చూపించాను, ఆ గోంగూర పచ్చడి వీడియో చూపించా కదా, రోట్లో దంచుకున్నది సూపర్ ఉంది. అందుకని ఇప్పుడు కూడా మనం ఫ్రై చేసుకున్నవన్నీ ఇక్కడ కచ్చా పిచ్చాగా ఇలా రోల్లో దంచుకుంటున్నాం. నేనైతే ఇక్కడ మా మమ్మీ నేను సరదాగా కబుర్లు చెప్పుకుంటే దంచుకుంటా ఉండి మెల్లిగా హ్యాపీగా రిలాక్స్డ్గా. మా మమ్మీ ఏదో ఒకటి తన చిన్న చిన్నప్పటికి చెప్తా ఉంటది ఒక మెమరీ అట్లా. సో అలా వింటూ ఇద్దరం కుక్ చేసుకుంటా ఉంటాము. మమ్మీ ఇవాళ మాకేం చెప్తావు?
చిన్నప్పుడు బేబమ్మ కూడా పచ్చి పులుసు అంటేనమ్మా ఇట్లా రోట్లో కూడా దంచేది కాదు అసలు. దంచకుండా చక్కగా చేత్తోనే నలిపేసేది కళ్ళుప్పేసి. అంటే అంత మెత్తగా అవ్వవసరంలా పచ్చి పులుసుకి, కొద్దిగా రేకులు రేకులుగా మిరపకాయ గింజలు గింజలుగానే ఉండేటట్టు చాలు. అందుకని చెప్పి చేత్తోనే నలిపేసేది చక్కగా. మనం ఎక్కడ నలుపుతాం ఇప్పుడు, మనం చేయలేము అసలు, చేయమంట పడుతుందని మనం దంచుకోవటమే. ఈ రోలు కూడా లేకపోతే అసలు మిక్సీలో వేసుకోవటమే. రోలు ఉంది కాబట్టి, ఆ రోలు ఉంది కాబట్టి రోలు ఉంది కాబట్టి రోట్లో దంచుకుంటున్నాం.
అవును, నేనైతే మిక్సీలో వేసేస్తాను, నువ్వు కాబట్టి రోల్ యూజ్ చేస్తున్నాను.
ఈ రోలు కూడా లేకపోతే మిక్సీలో వేసేయటమే.
అవునవును
ఇది వరకటి రోజుల్లో అంటే అలా చేసుకునేవారు, అలా చేత్తో చేసిందే టేస్ట్.
అవును
పచ్చి పులుసు అంటేనే చేత్తో నలపటం అసలు.
అవును.
చాలా టేస్ట్ ఉంటుంది అది అసలు.
నా చిన్నప్పుడు కూడా ఇంట్లో చేత్తోనే నువ్వు చేసేదాన్ని కదా?
ఆ చేసేదాన్ని కానీ ఇప్పుడు చెయ్య ఎక్కడా నలగట్లప్పుడు చెయ్యి కూడా మంట వచ్చేస్తాందని నలపలేకపోతున్నాను ఇప్పుడు.
ఉమ్, ఉమ్. ఓ,
అప్పుడంటే చేసేవాళ్ళం, అది బాగుంటుంది. ఇప్పుడు ఏముంది, ఈ అసలు ఈ రోట్లో చేయటమే ఎక్కువ, మిక్సీలేగా ఇప్పుడు అందరం.
అవును అవును, నేను కూడా మిక్సీనే వేస్తాను మమ్మీ పచ్చి పులుసు చేస్తే.
ఆ, మిక్సీనే మరి,
ఏదో నువ్వు ఉన్నావు కదా, నువ్వు దే- నువ్వు నూరుతా అన్నావు కాబట్టి ఊరుకునే, కానీ నేను కూడా మిక్సీలోనే వేస్తా.
అంతే మరి. అసలు రోడ్లో కూడా ఎంతమంది దంచుతున్నారు, ఏదో ఎక్కడో పల్లెటూరుల్లో తప్పితే రోడ్లు ఉండలేదు కదా ఇక్కడ అపార్ట్మెంట్లలో.
ఉమ్.
శబ్దం వస్తుందని అసలు దంచరు.
అవునండి.
ఇదిగోండి ఇంకా కొద్దిగా దంచితే చాలు, కొద్దిగా చాలు ఇంకొద్దిగా.
ఉమ్, అవునా మమ్మీ?
ఇదిగో
నేనైతే మిక్సీ వేస్తే మెత్తగా పౌడర్ అయిపోయింది, అది కలుపుకున్నాను చింతపండు పులుసులో.
మిక్సీలో కూడా పౌడర్ చేయకూడదమ్మా, మిక్సీ వేసుకున్నా కానీ ఆ, కొద్దిగా అటు ఇటు కొంచెం ఫిఫ్టీ పర్సెంట్ నలిగితే చాలు అసలు.
ఓకే ఓకే.
మెత్తగా పౌడర్ చేసేయకూడదు. పౌడర్ చేసేయకుండా ఒక ఫిఫ్టీ పర్సెంటే గింజలు గింజలుగా ఎండుమిరపకాయలు రేకులు రేకులుగా కనపడతా ఉండాలి పైన పచ్చి పులుసుకి.
ఏదో మమ్మీ మార్నింగ్ వెళ్ళే హడావిడిలో ఇంకా అలా ఒకసారి తిప్పితే అయిపోద్ది.
సర్లే అమ్మా, ఇవాళ నువ్వే కాదు, ఈ బిజీ లైఫ్ స్టైల్లో ఎవరికి కుదరట్లా రోళ్ళల్లో దంచడాలు అయ్యా, అందరూ మిక్సీలే. ఇలాంటివి అసలు ఎంతమంది చేస్తున్నారు?
అవును అవునండి.
ఆ, ఎవరు చేస్తున్నారు ఇట్లాంటివి?
ఇది తలుచుకుంటే నాకు ఇవన్నీ చూస్తే మాకు నిజంగా మా బేబమ్మ గుర్తొస్తుంది. మా బేబమ్మ అసలు ఏది చేసినా చాలా బాగుండేది, చాలా టేస్టీగా చేసేది, చాలా బాగా చేసేది మా అమ్మమ్మ.
అంత బాగా చేసేదో అసలు.
ఆ, ఆవిడ ఏం చేసినా సరే వాళ్ళు అద్భుతంగా ఉంటది కదా.
అప్పటి రోజులే.
అమ్మమ్మలు అమ్మమ్మల చేతి వంట అంటే మన అందరికీ ఇష్టమే కదా.
మీకు కూడా ఇష్టం.
సరే మమ్మీ దంచు, నువ్వు ఎంతవరకు దంచుతావో చూస్తే దంచు.
ఆ,
దాన్ని మేము దంచేంత వరకు మేము వెయిట్ చేస్తాం.
నేను దంచుతా అంటే చూస్తావా?
ఆ, కాసేపు నువ్వు కాసేపు నేను మమ్మీ.
ఆ.
వంకాయలు కాల్చుకున్నాం కదండి, అవి చల్లారిన తర్వాత పైనున్న తోలు తీసేసి ఇలా చీల్చేసి పురుగులు ఉన్నాయో లేవో చెక్ చేసుకుని దీనిలో వేసుకున్నాము. వేసుకుని దంచుకుంటున్నాము. నేనైతే వీడియో షూట్ చేస్తాను అండి, మా మమ్మీ దంచుతుంది. ఇదిగోండి మా మమ్మీని దంచేది. మరీ మెత్తగా దంచాల్సిన అవసరం లేదు, అందుకే ఇలా దంచేసుకుని పక్కకు తీసేసుకున్నాము. నెక్స్ట్ వచ్చి వెల్లుల్లిపాయలు వేసుకున్నాము. ఒక ఆ, ఐదారు వెల్లుల్లిపాయలు వేసుకున్నాం, వెల్లుల్లిపాయ రెబ్బలు వేసుకున్నాం. ఇవి కూడా దంచుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి నేను మీకు ఇందాక ఉల్లిపాయలు చూపించాను కదండి, కాల్చిన ఉల్లిపాయలు, అవి కూడా నీట్గా ఇలా పైన తోలు తీసేసి క్లీన్ చేసి పక్కన పెట్టుకున్నాము. నెక్స్ట్ ఇవి దంచుకోవాలి. ఇదిగోండి ఉల్లిపాయలు కూడా వేసేస్తున్నాం.
ఇలా దంచుకోవాలండి. లేదు మిక్సీ ఉంటే ఇలా జస్ట్ కచ్చాపిచ్చాగా ఇలా ఒక్క తిప్పు తిప్పేసుకోవచ్చు.
ఎట్లాగో మనం రోట్లో వేసి దంచుతున్నాం కదా అని వేసాం.
అంతే. అదే మమ్మీ ఇలా పెద్ద ముక్కలు ఉన్నాయి.
బాగా మెత్తగా అవసరం లేదమ్మా. పచ్చి పులుసులో ఉల్లిపాయ ముక్కలు అంటే ఏదో మెత్తగా పేస్ట్ చేసేస్తారేంటి, అలా చాలు. అట్లా ఉంటేనే చక్కగా తినేటప్పుడు నోటికి తగులుతూ ఉంటే బాగుంటుంది టేస్ట్.
ఓకే సరే. ఇప్పుడు ఏం చే
చేత్తో ఇలా మొత్తం కలిపేసి అంతా ఇప్పుడు చింతపండు పులుసు పోయాలి. ఇట్లా మెత్తగా మొత్తం అంతా కలపాలి. ముందుగా తీసి పెట్టుకున్న చింతపండు పులుసు.
యాక్చువల్గా ఈ రెసిపీ నేను నా వర్క్ ప్లేస్లో పాట్లకు ఉన్నప్పుడు తీసుకెళ్ళానండి. సో అందరూ చాలా బాగుందన్నారు. ఫస్ట్ పచ్చి పులుసే కదా అని చెప్పి అందరు లైట్ తీసుకున్నారు. బట్ తర్వాత టేస్ట్ చూసి అందరూ చాలా బాగుందన్నారు. సో ఎలా చేసాను ఏంటనేది అందుకే చూపిస్తున్నాను. సింపుల్ పచ్చి పులుసు చాలా బాగా చేసింది. ఫస్ట్ అయితే అందరూ పచ్చి పులుసే కదా అన్నారు. అండ్ ఎవరు ఫస్ట్ లో అంత టే అంత వేసుకోలేదు మమ్మీ. సో ఎవరు ఒకళ్ళు వేసుకున్నారు. వేసుకున్నాక
తెలియదు కదమ్మా, మామూలుగా చేసే పచ్చి పులుసేనా అనుకున్నా. అది నువ్వు డిఫరెంట్ స్టైల్స్లో చేస్తారమ్మా. ఇక్కడ ఇంకో రకంగా కూడా చేస్తారు. ముందే చింతపండు పులుసు తీసి పెట్టేసి దానిలో ఉప్పు కారం అన్నీ వేసి ఉల్లిపాయ ముక్కలు తాలింపు పెడతారు.
ఓకే
అదొక రకం. మనం ఇలా చేస్తాం.
సో చాలా మంది నా ఫ్రెండ్స్ లో తినని వాళ్ళు కూడా ఉన్నారు. వాళ్ళు కూడా టేస్ట్ చూసి చాలా బాగుందన్నారు.
అవునా?
సో అందుకని అవును, శ్రావణి అయితే మన మన వీడియో కింద కమెంట్ పెట్టింది ఆ టైంలో.
శ్రావణి అడిగింది అన్నావుగా.
సో అది కంపల్సరీ చేసి చూపించమని.
ముందుగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర, కొంచెం చిన్న బెల్లం ముక్క కూడా వేసుకోవాలి.
కొత్తిమీర
బెల్లం లేదు.
ఎస్ రెడీ అయిపోయింది ఇక్కడ పచ్చి పులుసు, కాల్చిన వంకాయతో పచ్చి పులుసు. క్రేజీ కాంబినేషన్, రాగి ముద్దను కాల్చిన వంకాయతో పచ్చి పులుసు. పచ్చి పులుసు అయితే రెడీ అయిపోయింది. నెక్స్ట్ రాగి ముద్ద ఎలా చేయాలో ఆ చూపించడానికి మేము రెడీగా ఉన్నాం. మొత్తం అంతా ప్రిపేర్ చేసేసుకున్నాం. సో రాగి ముద్ద ఎక్కువ టైం పడుతుంది, తొందరగానే అయిపోతుంది. ఓకేనా? సో మీరు కూడా కంపల్సరీ ఇవన్నీ మీరు మీ ఇంట్లో ట్రై చేసి ఎలా ఉంది ఏంటి అనేది నాకు కామెంట్ బాక్స్లో పెట్టాలి. ఇప్పుడైతే పచ్చి పులుసు రెడీ అయింది. చూడటానికి చాలా టేస్టీగా ఉంది కదండి, చాలా టేస్టీ అండ్ యమ్మీగా.
బెల్లం వేసుకోవచ్చు, నేను వేసుకో.
యాక్చువల్గా కావాలంటే షుగర్ షుగర్ కానీ బెల్లం కానీ వేసుకోవచ్చు. మేమైతే వేసుకున్నాము, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ షుగర్ వేసుకున్నాం. మేము అంత ఎక్కువ ప్రిఫర్ చేయము. సో అందుకని నేను ఒక హాఫ్ టేబుల్ స్పూన్ షుగర్ మాత్రమే వేసుకున్నాను. మీరు మాకు స్వీట్ అంటే ఎక్కువ ఇష్టం ఉండదు. మీరైతే ఒక టేబుల్ స్పూన్ వరకు వేసుకోవచ్చు కారాన్ని బట్టి. సో ఓకేనా, నెక్స్ట్ ఐటెంలోకి వెళ్ళిపోదామా మనం?
ఇది వచ్చేసి రాగి ముద్ద ప్రిపరేషన్కి చూపిస్తున్నానండి ఇప్పుడు నేను. ఇక్కడ వచ్చేసి ఈ గ్లాస్, మేమైతే కాఫీ గ్లాస్, ఈ కాఫీ గ్లాస్తో బియ్యం తీసుకున్నాను. ఈ కాఫీ గ్లాస్తో బియ్యం తీసుకున్నా కాబట్టి ఈ కాఫీ గ్లాస్తోని నాలుగు గ్లాసులు వాటర్ అనేది పోసుకున్నాను. ఇప్పుడు నేను క్లీన్గా వాష్ చేసుకున్న ఈ కాఫీ గ్లాస్ బియ్యంలో నాలుగు గ్లాసులు వాటర్ అనేది యాడ్ చేసుకుని ముందుగా రైస్ కుక్ చేసుకుని బియ్యం కుక్ చేసుకుంటున్నాము. సో స్టవ్ వెలిగించి ఇది పెట్టుకోవడమే. స్టవ్ వెలిగించి ఇది పెడుతున్నాం. రాగి ముద్దకి రైస్ ఉడుకుతుందండి. ఇక్కడ ఒక టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకున్నాము. ఇంకా రాగి పిండి వే రాగి పిండి వేయాలి. ఇప్పుడైతే రాగి పిండి వేసుకుంటున్నామండి. నేను ఇక్కడ తీసుకుంది ఏంటంటే, మీకు ఫస్టే చెప్పాను కొలత, ఈ గ్లాస్తో బియ్యం తీసుకున్నా కదా, సేమ్ ఇదే గ్లాస్తో మూడు గ్లాసుల రాగి పిండి అనేది తీసుకున్నాను. తీసుకుని మూత పెట్టుకోవాలి కొద్దిగా. అదిగోండి, ఇప్పుడు ఇలా మూత పెట్టేయడమే.
ఐదు నిమిషాలు.
ఒక ఐదు నిమిషాలు ఉంచాలి. ఫైవ్ మినిట్స్ ఇలా మూత పెట్టి తీసాక మొత్తం అంతా కలుపుకున్నామండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఒక టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకున్నాం. స్టవ్ రెడీ అయిపోయిందండి. ఫైనల్ స్టెప్ ఉంది ఇక మనం ఇంకొక రెండు నిమిషాలు మూత పెట్టి పొయ్యి కట్టేసుకుంటే సరిపోద్ది.
ఒక రెండు నిమిషాలు మూత పెట్టి పొయ్యి పెట్టి.
వేడి వేడి రాగి ముద్ద రెడీ అయిపోయింది అండి. అలాగే ఇక్కడ పచ్చి పులుసు కూడా రెడీ అయిపోయింది. సో చూసారు కదా, మనం దీనిలో రాగి ముద్ద రెడీ చేసుకున్నాం, నెయ్యి వేసుకున్నాం, అట్లాగే పచ్చి పులుసు. సో టేస్ట్ చేయడానికి మేమైతే రెడీగా ఉన్నాము. సో మీరు కూడా చేసి మీ ఇంట్లో ట్రై చేసి ఎలా ఉందో చెప్పడానికి మీరు కూడా రెడీగా ఉన్నారు. నిజంగా అండి, ఇదైతే డిఫరెంట్ కాంబినేషన్. అసలు మా స్టైల్లో మేము ఇలాగే చేసుకుంటాము, చాలా బాగుంటుంది. అసలు ఒక్కసారి టేస్ట్ చూస్తే మీరు మీరు మీ ఇంట్లో చేసి ఎలా ఉంది ఏంటి అనేది నాకు కమెంట్ బాక్స్లో చెప్పండి. ఆ పచ్చి పులుసు అనేది మనకి సింపుల్ కాంబినేషన్ అనుకుంటాం, కానీ పర్ఫెక్ట్ గా చేస్తే దాన్ని కొట్టే వాళ్ళు ఎవరు ఉండరండి, అంత బాగుంటది. అది కూడా మీకు కూడా తెలుస్తుంది ఎందుకు నేను ఇలా చెప్తున్నాను పచ్చి పులుసు గురించి అని చెప్పేసి. సో నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, నా వీడియోస్ని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే ఇది మీ ఇంట్లో చేసి ఎలా ఉందో నాకు కామెంట్ బాక్స్లో చెప్పండి. Tata, bye bye, thank you for watching.